హలో అండి, welcome to my channel. ఈరోజు శనగపిండితో 3 రకాల snacks మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పకోడీ కోసం ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి సరిపడా ఉప్పు, అలానే ఒక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు అన్నీ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఆనియన్స్ని. అప్పుడు ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది కదా. ఇంకా సరిపడా శనగపిండిని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ పకోడీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ అమ్మ చేస్తుందన్నమాట పకోడీ, చాలా బాగా చేస్తుంది అమ్మ పకోడీ. ఇంకా ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా పకోడీలా వేసుకోవటమే. ఈరోజు పకోడీ అలానే ఆలు బజ్జీ, egg bajji చేస్తున్నాము. మా పిల్లల కోసం egg bajji చేస్తున్నాము. ఇంకా డాడీ కోసం ఆలు బజ్జీ, మాకేమో పకోడీ అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఆలు బజ్జీ కోసం శనగపిండిలో కొంచెం వాము, ఉప్పు, కొంచెం సోడా ఉప్పు వేసుకొని కొంచెం థిక్ పేస్ట్లా చేసుకోవాలి. ఇంకా ఆలుగడ్డను కూడా ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. కొంచెం లావుగానే కట్ చేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. మీకు బజ్జీలలో ఏ బజ్జీలు ఫేవరెటో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఆలుగడ్డ కూడా కట్ చేశాను. ఇంకా బజ్జీలా వేసుకోవటమే. మేము ఇక్కడ ఆయిల్ని చిన్న కళాయిలోకి మార్చేసామన్నమాట. పకోడీలు చేసినప్పుడు పెద్ద ప్యాన్లో చేస్తే ఆయిల్ కొంచెం తక్కువైనట్టు అయింది. ఇలా చిన్న కళాయిలో వేసుకుంటే ఆయిల్ కొంచెం వేసినా కానీ మంచిగా పొంగుతూ వచ్చాయి ఆలు బజ్జీ. నెక్స్ట్ egg bajji కోసం ఎగ్స్ని ఉడికించుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇలా చిన్నగా చేసుకుంటే బాగుంటాయి, ఎందుకంటే కొంచెం పొంగుతాయి కదా బజ్జీలు, పిల్లలకి నచ్చుతాయి అన్నమాట. egg bajji కూడా రెడీ అయిపోయాయి. egg bajji మాత్రం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి egg bajji ఒకసారి. అంతే అండి, పకోడీ, egg bajji, alubajji ready అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.